హలో ఫ్రెండ్స్, నమస్కార్. నేను ఈరోజు భగవద్గీతలోని రెండవ అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకానికి భావాన్ని వివరిస్తాను. సంజయుడు ఈ విధంగా ధృతరాష్ట్ర మహారాజుతో అంటున్నాడు. శత్రువులను తప్పింపజేయు అర్జునుడు ఆ విధముగా పలికిన తర్వాత శ్రీ శ్రీకృష్ణునితో, గోవింద, నేను ఇక యుద్ధము చేయనని చెప్పి మౌనము వహించెను అని ఈ శ్లోక భావం. ఈ శ్లోక భావం ఏమనగా, సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతో ఈ విధంగా అంటున్నాడు. శత్రువులను తప్పింపజేయు అర్జునుడు ఆ విధంగా పలికిన తర్వాత శ్రీకృష్ణునితో, గోవింద, నేను ఇక యుద్ధము చేయనని చెప్పి మౌనము వహించెను అని ఈ శ్లోక భావం. ఈ శ్లోక భావం వివరముగా ఏమనగా, ఈ శ్లోకంలో అర్జున్ని ఋషికేశుడు అర్జున్ని అర్జున్ని పరంతప అని, తర్వాత గుడాకేశుడు అని రెండు పేర్లతో అర్జున్ను ఈ శ్లోకంలో సంబోధిస్తారు. దీని ఈ శ్లోక అంటే ఈ శ్లోకంలో అర్జున్ని గుడాకేశుడని, పరంతప అని సంబోధిస్తారు. గుడాకేశుడు అంటే నిద్రను జయించిన వాడని అర్థం. అంటే అర్జునుడు నిద్రను జయించిన వాడని మనం అర్థం చేసుకోవాలి. అంటే నిద్రను జయించడం అంటే రాత్రిపూట నిద్రను నిద్రపోకుండా ఉండడం కాదని అర్థం. రాత్రిపూట నిద్ర లేకుండా ఉండడం కాదు దాని అర్థం. గుడాకేశుడు అంటే దాని అర్థం ఏమిటంటే అజ్ఞానం అనే నిద్రను జయించిన వాడని అర్థం. అర్జునుడు అజ్ఞానం అనే నిద్రను జయించిన వాడని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా అర్జునుడు గొప్ప జ్ఞాని, యోధుడు. మళ్ళా అర్జున్ను ఈ శ్లోకంలో పరంతప అని సంబోధిస్తాడు. పరంతప అంటే శత్రువులను వణికించేవాడు, శత్రువులను తప్పింప చేసేవాడు అని అర్థం. అంటే అర్జున్ని ఈ శ్లోకంలో పరంతప అని సంబోధిస్తారు. పరంతప అంటే శత్రువులను వణికించేవాడు, శత్రువులను తప్పింపజేసేవాడని అర్థం. మళ్ళా ఈ శ్లోక భావం వివరముగా ఏమనగా, ఈ శ్లోకంలో అర్జునుడు తన యుద్ధరంగంలో తన గురువుగారైన ద్రోణాచార్యుల్ని, మళ్ళా తన తాతగారైన భీష్మ పితామహుల్ని యుద్ధరంగంలో చూసి చాలా తీవ్ర నిరాశకు గురై దుఃఖపడతాడు. ఆ విధంగా తీవ్ర నిరాశకు దుఃఖ దుఃఖానికి లోనైన అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో నేను ఇక యుద్ధము చేయనని చెప్తాడు. ఈ ఈ విధంగా చెప్పడం అనేది అర్జున్లోని మానసిక వేదనకు పరాకాష్ఠని మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత అలా చెప్పిన తర్వాత అర్జునుడు మౌనం వహిస్తాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఇదంతా గమనించిన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని మాటలకు, అర్జునుని మౌనానికి ఏ విధంగా స్పందించాడు. ఎందుకు అంటే అర్జునుడు సరైన మార్గంలో నడవలేదని శ్రీకృష్ణ పరమాత్మకు తెలుసు. అందుకే అర్జున్ని సరైన మార్గంలో నడిపించడానికి శ్రీకృష్ణ పరమాత్మ సిద్ధమవుతాడు. ఈ శ్లోకం తర్వాతే అర్జునునికి అర్జునికి జ్ఞానయోగాన్ని బోధించడం, ఉపదేశించడం మొదలు పెడతాడు. ఈ శ్లోక భావం వివరంగా ఏమనగా, సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతో ఈ విధంగా అంటున్నాడు. శత్రువులను తప్పింపజేయు అర్జునుడు ఆ విధముగా పలికిన తర్వాత శ్రీకృష్ణునితో, గోవింద, నేను ఇక యుద్ధం చేయను అని చెప్పి మౌనము వహిస్తాడు అని ఈ శ్లోక భావం.